అస్మిత్ రెడ్డి అమూల్ బేబీ, పెద్దారెడ్డి నీ పెద్దరికమేది? టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలతో Tadipatri వేడెక్కింది. యాడికి మండలానికి బయలుదేరిన పెద్దారెడ్డిని అడ్డుకున్న పోలీసులు యాడికి కాదు కదా ఏడికి వెళ్ళొద్దంటూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోలీసులపై అస్మిత్ రెడ్డిపై మండిపడ్డారు పెద్దారెడ్డి. అస్మిత్ రెడ్డి ఒక అమూల్ బేబీ అని కేతిరెడ్డి విమర్శిస్తే పెద్దరికాన్ని కాపాడుకోవాలి అంటూ అస్మిత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు.
Tadipatri అనగానే కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి తొడగొట్టే సీన్లే గుర్తొస్తాయి. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డికి ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆయన కుమారుడు Tadipatri ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు. పెద్దారెడ్డితో ఢీ అంటే ఢీ అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తాడిపత్రిలో ప్రజా ఉద్యమం నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఆ ప్రోగ్రాంలో పాల్గొనేందుకు యాడికి మండలానికి బయలుదేరిన కేతిరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తాడిపత్రిలో అస్మిత్ రెడ్డి అభివృద్ధి పనుల కార్యక్రమం ఉన్నందున పెద్దారెడ్డిని అనుమతించలేదన్నారు పోలీసులు. పోలీసులు జేసీ ఫ్యామిలీ చెప్పినట్టు వింటున్నారని విమర్శించారు. పెద్దిరెడ్డికి కౌంటర్ ఇచ్చారు అస్మిత్ రెడ్డి.
ఇక్కడ తాడిపత్రిలో ఉండే పోలీసులకి ఎట్లంటే ప్రభాకర్ రెడ్డి ఆఫీస్ నుండి ఎలాంటి మెసేజ్ వచ్చినా, ఎలాంటి పాపం వాళ్ళు తగ్గినా కూడా అన్నకు తగ్గొచ్చిందేమో మనం తగ్గలేమో అనుకుని వీళ్ళు తగ్గుతారు. ఆ పరిస్థితులలో ఇక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఆయన ఆర్డర్ ప్రకారమే నన్ను నిలబెట్టడం జరిగింది. ఇదేం ఎస్పీ గారు చెప్పింటేనో డిఎస్పీ గారు చెప్పింటేనో వాళ్ళ ఆచరణ బట్టి వీళ్ళు మాకు చేయడం లేదు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే తండ్రి ఏది చెప్తే అదే జరుగుతుంది తప్ప ఏం లేదు.
పోలీసులను అనొద్దండి, వాళ్ళు చాలా బాగున్నారు. నిజం చెప్పాలంటే ఇంతకు ముందు వాళ్ళు 10%లో వాళ్ళు చేసిన దాంట్లో 10% మాకు చేస్తే కానీ వేరే విధంగా ఉంటుంది మొత్తానికి. కానీ పోలీసు వాళ్ళు చాలా బ్యాలెన్స్గా ముందుకు పోతున్నారు.
అస్మిత్ రెడ్డి పిల్ల పొలిటీషియన్ అంటూ ఫైర్ అయ్యారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. రెడ్ బుక్ రాజ్యాంగం ఎంతో కాలం నడవదన్నారాయన.
ఒక సికండి మాదిరి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే వానికి ఏమని చెప్తా? తాడిపత్రులు అందరూ ఏమనుకుంటారంటే అమ్ముల్ బేబీ అంటన్నారు. వాళ్ళ ఆయన ఆరోగ్యం బాగాలేక బయటకు పోయినాక ఈడు నేను చిన్న గ్యాంగ్స్టార్ కావాలనేది ఉంది. అది భ్రమే. ఈ తాడిపత్రిలో నేను ఉన్నంత వరకు జేసీ కుటుంబము డామినేషన్ను ఎప్పటికీ నేను అడ్డుకుంటానే ఉంటా.
రెడ్ బుక్ పాలన కొనసాగితే పెద్దారెడ్డి అలాంటి మాటలు మాట్లాడేవారు కాదన్నారు అస్మిత్ రెడ్డి.
జేసీది నడుస్తుందా, రెడ్ బుక్ నడుస్తుందా? రెడ్ బుక్ జేసీ నడుస్తుంటే వీళ్ళంత స్వేచ్ఛగా తిరుగుతారా? ఎమ్మెల్యేలు ఏడ పడితే ఆడ మాట్లాడుతున్నారు. ఒక్క రోజున ఏమైనా కేసు పెట్టినారా? ఏం వీళ్ళంతా తిరగట్లేదా మా ఊర్లో?
తాను మళ్లీ ఫ్యాక్షన్ రోజుల్లోకి వెళ్తే తట్టుకోలేరు అన్న కేతిరెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు అస్మిత్ రెడ్డి.
ఖచ్చితంగా అవకాశం వచ్చే పరిస్థితులు బట్టి నేను తిరిగి చేసినప్పుడు ఆ రోజు అందరికీ అర్థమవుతుంది. అది అర్థం కాకనే ఈ వెధవలు చిన్న చిన్న దాడులు ప్రతి దాడులు చేస్తారు.
దాని గురించి మనం మాట్లాడకూడదు. అది గ్రహించే ప్రజలు ఓట్ల దాంట్లో చూపించారు. మొన్న 2024 ఎలక్షన్లో అటువంటి మాటలు మాట్లాడినాడు కాబట్టి తన మెంటాలిటీ ఏందో తెలుసుకొని ప్రజలు ఓట్లు వేశారు. దాని గురించి మనం మాట్లాడి కూడా టైం వేస్ట్.
కేతిరెడ్డికి ప్రొటెస్ట్ చేయడం కూడా చేత కావడం లేదని విమర్శించారు అస్మిత్ రెడ్డి. కేతిరెడ్డి కేవలం రాజకీయాలు మాత్రమే చేస్తారని, తాము ప్రజాసేవలో ఉన్నామన్నారు అస్మిత్ రెడ్డి.